అమ్మా. అమ్మా.
ఏమైంది పన్నావు?
అమ్మా, అంత కళ్ళు తిరిగినట్టు అవుతానే అమ్మా.
ఎప్పుడు సుది?
ఇప్పుడే లేచిన, ఆకిలి ఊడ్చిన, అంత కళ్ళు తిరిగినట్టు అయింది, ఇంత కక్కుకున్నా అమ్మా.
అటు సార్ దగ్గర కొంప మరి.
ఏ అద్దుతి, ఏం కాదు.
సాయంత్రం ఎంత అన్న వాడిదివి, సార్ దగ్గరకు వద్దంటే ఏమే? నడు, సార్ దగ్గరకు అంటే వద్దంటు.
ఆగు మరి మెల్లగా.
ఏమైందమ్మా?
అది పొద్దుగల ఆకిలి ఉడుతుంటే కక్కొచ్చిన టైంలో కక్కిన, ఇక పానం అంతా దింపినట్టు అయిన వాళ్ళు పండుకున్న డాక్టర్.
ఇట్రా అమ్మా, ఇటు కూర్చో. చేతిటి. చేతిటి. ఎన్ని రోజులు అవుతుందమ్మా పెళ్ళై?
సంవత్సరం అవుతుంది సార్.
సంవత్సరం అవుతుందా? కన్సీవ్ అయింది, కన్సీవ్ అయింది ఇప్పుడు.
అట్లా అంటే ఏమనండి సారు?
తండ్రి అవుతున్నావు, ఇంకేందో.
ఓయ్, నీ సెల్లిటి మా అవ్వకు ఫోన్ చేసి చెప్తా.
ఇప్పుడేనా పని అవుతుంది, ఆగు.
బరువు బిరువు లావటనీయకు, పెద్ద దవాఖానకు చూపెట్టి కట్టుకోరి, సరేనా?
సరే సార్, సరే సార్, పొద్దు పోతాం.
పోయేస్తాం సార్.
మంచిది.
మెల్లగా లేవే, లగాంజన వాడితే ఊపుకుంటూ ఊపుకుంటా కూర్చో.
అవ్వా, ఇక్కడ ఫోన్ ఉన్నది తీసుకురా పో, మా అమ్మకు ఫోన్ చేస్తా.
చేతు తీయగాని నీళ్ళు చేయకు. ఆ బాత్రూమ్ నీళ్ళు నేనే పెడతా, ఆ తానకు నీళ్ళు నేనే పెడతా. అలుకు అల్లకు రోజు అవసరం లేదు. మబ్బులు వచ్చిన ఆకి కొడుతా కానీ అర్థమైందా? బరువులు ఆటకేం.
ఏ నేనెందుకు చేస్తా ఇక పని? ఎట్లా నువ్వు ఉన్నావు కదా, ఏం బరువు లేబట్ట. పొద్దుగా లేచి అన్ని పనులు నువ్వే చెయ్యి. అయితమే కానీ ఫోన్ తీసుకురా పో, మా అమ్మకు ఫోన్ చేసి చెప్తా.
సరే కానీ ఫోన్ తెస్తే కానీ మీ అవ్వకి చెప్తే చెప్తే కానీ ఇప్పుడు ఎవరికి చెప్పకు, కళ్ళు మంచిగా కాదు.
నేనెవరికి చెప్తా? చెప్తే నువ్వే చెప్తావు. మా అవ్వకు చెప్పకపోతే తెలిసినాడు బాధపడదా? మా అవ్వకు ఒక్కదానికే చెప్తా, నువ్వు చెప్పకుంటుంటే చాలు.
నేను ఎవరికి చెప్తా? ఏ నేను ఎవరికి చెప్తా?
సరే ఫోన్ తెపో. ఓ గట్టి పెట్టిన చూడు, మళ్ళీ నేనేం లేవాలి. ఓకే. ఉన్నదో మరి ఎటైనా పనికి గిట్ల పోయిందో. ఫోన్ చేస్తాను.
హలో.
అమ్మా.
ఆ బుజ్జి, మంచిగా ఉన్నావానే?
మంచిగానే ఉన్నా అమ్మా, మంచిగా ఉన్నారానే?
మంచిగా ఉన్నాం బిడ్డ. ఏం చేస్తున్నావు బిడ్డ?
ఏం లేదమ్మా, ఇవాళ పొద్దుగాల లేచి ఆకిలి ఊడవంగానే కళ్ళు తిరిగినట్టు అయినాయి, కక్కుకున్నానే. మీ అల్లుడు డాక్టర్ ఇంటికి తీసుకుపోయిండు.
అయ్యో బిడ్డ, ఏమైంది?
ఏం లేదే అమ్మా, నువ్వు అమ్మమ్మ కాబోతున్నావట.
అయ్యో నిజమానే బిడ్డ? అమ్మో, నీ నోట్ల చక్కెర పోయే కాదు బిడ్డ, ఎంత మంచి మాట చెప్పినవే. అయితే ఏమైనా దవాఖాన చూసుకున్నా బిడ్డ?
ఇప్పుడే డాక్టర్ ఇంటికి తీసుకుపోయిండు మీ అల్లుడు. ఇక అక్కడికి పోయిన వల్లనే తెలిసింది ఇక.
అయ్యో బిడ్డ, బరువులు మొయ్యకు బిడ్డ, నిజా విన్నావా?
అంత కళ్ళు తిరిగినట్టు అంత నీరసంగా చేతనైతలేదే అమ్మా.
ఇగో పనులైతే ఏం చేయకు, పనులన్నీ అల్లునికి చెప్పు, విన్నావా?
మా చెప్పిన పొద్దుగాల లేచి ఆకిలి ఉడుతా, బోలు తోముతా, నీళ్ళు చేదుతా అని చెప్తాడు కానీ ఇక చేస్తాడో చేయడో.
చెయ్యమని బిడ్డ, నీళ్ళు పోసుకున్నావు కదా, నువ్వు పని చేయకు. డాక్టర్లు బెడ్ రెస్ట్ అని చెప్పలేదా నీకు?
ఇంకా ఏం చెప్పలేదే అమ్మ, రెస్ట్ తీసుకోమని చెప్పిండ్రు. ఇక మందులు కూడా ఇంకా తెచ్చుకోలేదు.
తెచ్చుకో పోరి, గట్లెందుకు వచ్చినవే, పోయి చూయించుకోక.
ఇక మీ అమ్మని తీసుకొని పో అంటాడు.
ఇగో అమ్మని తీసుకొని మా పోతా కానీ నేను రావన్నా బిడ్డ మరి ఇంటికి?
సరే ఆయనను అడుగుతానే పొమ్మంటే అత్త, మరి నెల రోజులు ఉండి అత్త.
నేనన్నా అత్త, నువ్వన్నా రా బిడ్డ, విన్నావా?
సరే.
టైంకు గోళీలు అయితే వేసుకో, మంచిగా అన్నం తిను.
సరే అమ్మా.
కూరలు గువ్వలు ఏమన్నా తినబుద్ధి అయితే అల్లుని అడుగు, లేకుండా నాకుండా ఫోన్ అని చెయ్యి, నేనన్నా అత్త బిడ్డ, విన్నావా?
సరేనే.
బుజ్జి, అల్లుడు ఏం చేస్తా అండి? అల్లుడికి అల్లునితో ఫోన్ మాట్లాడతా.
సరే.
అత్తమ్మ
అల్లుడు మంచిగా ఉన్నారానే?
మంచిగా మీరు మంచిగున్నారా?
ఏ అంతా మంచిదే బిడ్డ. ఇగో అల్లుడు, నా బిడ్డకి ఏమైనా తినబుద్ధి అయితే అన్ని తీసుకొచ్చి పెట్టినావా?
ఏ తీసుకొస్తా తీసుకొస్తా మొత్తం తీసుకొస్తా. తినేది అది.
ఏ దాని తిరుడు పాడగా తిన్నది చేయది గట్లనే సత్తది. కానీ ఓ బిడ్డ, నా పోరికి ఏం తినబిడ్డ అయినా తీసుకురా. ఒకవేళ నీకు ఇబ్బంది అనిపించింది అనుకో, నువ్వు ఫోన్ చేయి నాకు. అత్తమ్మ నాకు ఇబ్బంది అయితే దాన్ని ఫోన్ చేయి, నేను అత్త తీసుకొచ్చుకుంటా. లేదంటే నేనే తీసుకొస్తా అత్తమ్మ అన్నావు అనుకో, తీసుకొచ్చి పడగొట్టు. ఓ 20 రోజులు ఉంటుంది బిడ్డ.
సరే.
విన్నావా?
ఏ అత్తమ్మ గట్లెందుకు, నేను చూసుకుంటా, నీకన్నా మంచిగా చూసుకుంటా. కానీ నాకు పట్టింపు లేదా నాకు, నా పిల్లలేనే.
ఏ లేదు బిడ్డ, నాకు తెలియదా, నాకు ఎరకలేదా, నాకు అన్ని తెలుసు.
అదే అదే
అందుకే చెప్తాను బిడ్డ, నా అల్లుడు పువ్వులో పెట్టి చూసుకుంటాడని చెప్తాను.
అదే అదే సరే అత్తమ్మ.
విన్నావా? ఏది తినబుద్ధి అయినా కొద్దిగా కష్టం అనుకోకుండా చేసి పెట్టు బిడ్డ, పుణ్యం ఉంటుంది బాగా.
అది ఏమడిగినా చేసి పెడతా అత్తమ్మ.
సరేనా?
అదే ఏం తినది గిట్లే ఎత్తుందా, ఎగ్గి ఎగ్గిలి పిసపొరంలకి ఎత్తది. నువ్వే కొద్దిగా మంచి చెప్పు దానికి.
అది అట్లనే చిన్న పోరు కదా, దానికి ఏం తెలియదు బిడ్డ, కొద్దిగా చూసుకో, అన్ని నువ్వే చూసుకో. విన్నావా?
సరే సరే
నాకైతే ఎంత సంతోషం అవుతుంది అల్లుడు.
ఎవరికి చెప్పకే.
ఏ ఎవరికి చెప్ప బిడ్డ, నేనెందుకు చెప్తా బిడ్డ?
సరే, నేను కూడా ఎవరికి చెప్పనే.
ఎవరు చెప్పకు, అల్లుని కూడా ఎవరికి చెప్పకని చెప్పు, సరేనా?
సరే. సరే.
మరి మళ్ళీ నాకు ఫోన్ చేయి ఏదైనా ఒకటి.
సరేనే, ఉంటాను.
సరే బిడ్డ, ఉంటా మరి.
జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త కాదే పోరి, నాకు చెప్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు.
సరేనే.
సరే బిడ్డ, మంచి మరి, నేను మళ్ళీ చెప్తా.
సరే అమ్మా, బాయ్.
సరే బిడ్డ, బాయ్.
ఇగో నీకు పొద్దుగాల లేచి పని అంతా చేసుకొని అన్నం వండుకుంటూ కూర వండుకుంటూ ఇబ్బంది అవుతుంది కావచ్చు. ఎట్లా మా అవ్వ రమ్మంటుంది కదా, పోవాలా మరి?
చల్ గాడు పంపిస్తానా నేను పంపియా. మొత్తం ఇంటి చుట్టూ మొత్తం మంత్రగాలే వదిన ఊతారు ఇన్నోడు నువ్వు
సరే. ఇగో నాకు చింతకాయలు మామిడికాయలు తినబుద్ధి అవుతుంది పుల్ల పుల్లగా, తీసుకొస్తావా?
తీసుకొస్తాను పోయి ఇంట్లో వండిపో సపడా గాడు.
ఇగో నువ్వు ఎవరికి చెప్పకు.
నేను చెప్తాను అనుకున్నాడా?
సరే చెప్పను రా, అంటే ఉండకు.
ఆడుకుంటాను.
ఇన్నన్ను ఎక్కువనే తీసుకురా చింతకాయలు.
సరే
ఏం సంగతే బావా, మొక్కలో నవ్వు మొక్క కనబడుతుంది.
ఏం చెప్తానవరా?
ఏం లేదు, ఏం లేదే.
ఏం లేదు కానీ ఒక ముచ్చట ఉందిరా, నీకు చెప్తా ఎవరికి చెప్పొద్దు మరి.
ఏ నేనేం చెప్తాను, ఎవరు చెప్ప చెప్పు,
ఎవరికి చెప్పవు కదా.
ఎవరు చెప్ప.
ఏ నువ్వు మావుగా పోతున్నావురా.
ఇది మావ పోతున్నానా? అబ్బా మంచిగా శుభార్త చెప్తివే.
అరే ఎవరికి చెప్పకురు, మీ అక్క తెలిసిందనుకో ఇంకా నన్ను పొట్టు పొట్టు చంపుతుంది మరి.
నా గురించి తెలుసు మాట్లాడుతుంది బావ నువ్వు. నేను ఎవరు చెప్పగాని నాకు చెప్పినట్టు నువ్వు ఎవరు చెప్పకు.
ఏ నేను చెప్పా, ఎవరికి చెప్పా.
నేను ఒడ్లు ఎక్కబోతున్నా, సరేనా?
సరే పో, నేను కూడా పొలం కడుక్కోవేస్తా.
సరే. నేనబా ఏం చేస్తున్నావే?
చెప్పు. ఏం పని లేదు, కానీ ఫోన్ చేసినా అక్కడ కొన్ని పైసలు ఇచ్చే ఉండే.
నీకు ఒక ముచ్చట చెప్పాలి, మాది ఎవరికి చెప్పొద్దు.
ఏమొచ్చారా? ఏ నీ వాళ్ళు చెప్ప, అట్లా అంటే ఎప్పుడన్నా చెప్పినారా?
సరే కానీ మీ మరదలు నీళ్ళు పోసుకున్నదట.
మరద నీళ్ళు పోసుకున్నా.
మరి ముచ్చట వాళ్ళు చెప్పకు, మీ నా ఒక్కడికే చెప్పిండు.
ఏ వాళ్ళు చెప్ప. మరి మా తమ్ముడు నాతో అంటే లేడురా.
మరి ఏమో మీ ఇద్దరి మధ్యలో ఏముందో
ఏ నీ అది నాకు చెప్తాను లేడు. మరి అన్న గిట్ట సంగతి మరద నీళ్ళు పోసుకున్నా అంటే ఏమంటలేడు.
మరి నాకేం ఎరకనే. సరే కానీ నా ఒక్కడికే చెప్పిండు,
ఏ ఎవరో చెప్ప, నువ్వు ఎవరు చెప్పకు, వాళ్ళు చెప్ప.
నీ సోలు చెప్ప, నువ్వు సోలు చెప్పకు, మన ఇద్దరి మధ్యలో ఉండాలి ముచ్చట, సరేనా?
ఏ చెప్పరా, ఏ చెప్ప చెప్ప చెప్ప
మా
చెప్ప, ఏ చెప్ప.
పోతున్నా మరి బా.
సరే మంచి పో.
ఏం చేస్తున్నావే?
ఏ ఈ బండి తాళం తిరుగుతలేదు, ఇదే చూస్తానా బండి చూస్తానా.
సరే కానీ మరి గల పిలిచి రోడ్లే కత్తవా?
ఏనా రానే నాయ బాగుంది వడ్డీయకుడు.
సరే కానీ రాకపోతే రాకు కానీ నీకు ఒక ముచ్చట చెప్తా, ఊళ్ళో చెప్పకు.
అవి ఏం ముచ్చని చెప్పానే, ఎవరికి చెప్పనే, ఎవరికి చెప్ప.
ఇంకా తిరుపతి అన్న లేడా, అలా భార్య నీళ్ళు పోసుకున్నది.
నిజమేనే?
నిజమేనే, ఎవరికి చెప్పకు అని ఒక్కనికే చెప్పిండు, ఎవరికి చెప్పకని. నువ్వు మనను కాబట్టి నీకు చెప్తున్నా, సరేనా? చెప్పకు మరి.
సరే ఎవరికి చెప్పనే?
సరే మరి ఎవరికి చెప్పకు మరి, పోతున్నా.
సరే ఎవరు చెప్పను, నేను ఎవరికి చెప్ప, ఎవరు చెప్ప.
సరే.
అత్తునుగా ముచ్చట చెప్తాడో చెప్పడా చూద్దాం. అరే తిరుపా, అదే నేను ఆరు చెప్తా, రేపు మరదలు అరే వస్తుందిరా.
ఏంది ఏ మరలకు 2 రోజులు జ్వరం వస్తుంది, రాదే. అరే రాదు, అది ఇంకో నిల్వను.
సరే తీ, సరే తీ. బా మా తమ్ముడు చూసినా దూరం కూడా దగ్గర అయ్యిండు, దగ్గర కూడా దూరం అయ్యిండు. ఎలా జ్వరం వచ్చింది అంటుండు. చెప్తారా పెళ్ళ నీళ్ళు వేసుకున్నా అని. రేపు పొద్దుగాల అత్తపో బిడ్డ కూడా పట్టుకొని. నువ్వు చెప్పొద్దు నాకు, వాళ్ళు చెప్పరా రా నాకు.
తిన్నావానే?
ఏడా తినబుద్ధి అయితే లేదు, అంత కక్కచ్చినట్టు అవుతుంది.
ఎందుకు
ఎందుకని అడుగుతావు? కక్కచ్చినట్టు అవుతుందంటే.
మరి నువ్వు తింటావా తేవన్నా?
ఏ గిప్పుడు ఎటు పోతావు? గీ రాత్రి ఏం దొరుకుతాయి? రాంగ్ ఏమన్నా కొనుక్కొని అత్త అయిపోవు కదా, ఇప్పుడు పోయి తెత్తా అంటాండు.
అయితే కానీ నిర్మల, నీకు బిడ్డ కానీ కొడుకు కానీ?
నాకు కొడుకే కావాలి. నీకు
ఏ కిసానా కొడుకు ఎందుకే? కొడుకాదు, ఇద్దరు బిడ్డలు కాదు మనకు.
బిడ్డలెందుకు?
నేను చెప్తున్నా ఆ కొడుకైనా అనుకో, ఆయనకు బంగళ కట్టాలి, భూమి కొనాలి, అంతా రిస్క్. అదే ఇద్దరు బిడ్డలే అనుకో, మనకు 2 ఎకరాలు ఉంది, ఆ సరే ఒక ఎకరం వచ్చి మనం తిని పాడి సాపడక అయిపోయి అది కథ గడిచి. ఆయనకి కొడుకు కొడుకు దానికి లగ్గం చేయాలి, పిల్లని చూడాలి, ఇవంతా బంగుళా మళ్ళీ భూమి కొనాలి, ఇది ఎందుకు కోసా నీ.
నాకు కొడుకే కావాలి ఏదేమైనా.
పెడతా గడ్డ ఇంత తింటా.
బిడ్డ అయితే పెడుతుందా నీకు? ఇగో ఎవరైతే ఏంది కానీ బిడ్డను కందాం, కొడుకుని కూడా కందాం, సరేనా?
సరే అది ఎవరైతే ఏంటి కానీ సరే నువ్వు అందు పెట్టుకోకు.
అమ్మా నాకేం రంది కానీ. సరే
నీకేమైనా కావాలంటే చెప్పు.
సరే.
నీకు నేను చికెన్ కావన్నా, మటన్ కావన్నా, కొడుకులు కావన్నా,
ఏ చికెన్ మటన్ తినద్దు.
ఏం కావాలి?
అయ్యో గా పెద్దవ్వ అన్నది పొద్దుగాల కోడిగుడ్లు తినాలట, తోటకూర తినాలట, పాలు తాగాలట, పెరుగు తినాలట, అది మంచిగా అట.
నీకు ఇష్టం వచ్చింది నాకు చెప్పు, నీ మటుకత్త తిని పండుకో, ఆలోచన పెట్టుకోకు, మంచిగా ఉండాలి.
సరే
అర్థమైందా?
సరే.
ఏం చేయాలి రేపు నీకు?
పొద్దుగాలనైతే పాలు పట్టుకురా లచ్చక్క గారి ఇంటికి పోయి, తర్వాత తోటకూర కోడిగుడ్లు అయినా ఇంకెక్కువ ఉంటే ఏంది, రోజు రెండు ఉడకబెట్టుకొని తినాలట.
పడకత్త. సరే
మరి హాస్పిటల్కి ఎప్పుడు పోదాం?
ఇప్పుడు నీకు అనిపిస్తుందా?
అంటే కక్కచ్చినట్టు అంత తిప్పినట్టు తిప్పినట్టు అవుతుంది.
నేను ఇంకా నర్సావు చెప్పింది కొత్త కొత్త ఘటన అయితే అట్నే
ఇక ఒక్కసారి హాస్పిటల్ పోయి డాక్టర్ చూపించుకోవాలి కదా.
చూపించింది పోంతి మరి ఎల్లుండి పోంతి,
అందరూ నెల నెల మందులు వాడతారట, మరి మనం వాడద్దా?
ఎల్లుండి పోంతి మనం.
సరే ఏమన్నా పైసలు చూడు పోదాం.
లేవా ఇంట్లో ఉన్న పైసలు లేవా?
సరే నేను పండుకుంటా, నువ్వు తిని పండుకోపో.
పండుకో.
ఏం బావా ఎటు పోతున్నావు? జోరుదారు పోతున్నావు.
హే గిరికే మళ్ళా
అయితే మరి అక్క నీళ్ళు పోసుకుందటగానే చెప్పరా, నేను చెప్తారు.
ఓ పిల్లగా ఎటు పోతున్నావు? నీ పెళ్ళం నీళ్ళు పోసుకుందట కదా మరి.
నిన్నుతో అన్నారు.
ఏ వినపడదా? ఇక తాగుతుందా?
మరి అయితే పిల్లగా బరువులు గిరువులు ఆటనీయకు, కొంత పని చెప్పకు, అదొకటి ఇదొకటి మంచిగా తెచ్చిపెట్టు,
వీళ్ళకి ఎవరు చెప్పిర్రా? ఏ సరే సరే అమ్మా, మంచిగా చూసుకుంటా.
మంచిగా చూసుకో.
అవునే ఊరుదాటి అయిపోయాం తప్పేసుకొని అందరికీ అందరికీ చెప్పినా ఆడగట్టు కదా
ఏంటిది? నేనెవరికి చెప్పినా? నువ్వే చెప్తావు అందరికి. నీకు చెప్పినా కదా చెప్పకమని.
నువ్వు అనేనా చెప్పింది?
ఇగో నేను చెప్పలేదు, నన్ను అనకు, అర్థమైందా? నేను ఎందుకు చెప్తా? నేను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళినా?
మరి మరి అందరు అడుగుతారే నన్ను,
ఎవరింటికన్నా నన్ను కనబడ్డానా? ఏమని అడుగుతారు?
ఇంకేమైనా అడుగుతారు?
అయితే నువ్వే చెప్పుంటావు. ఎవరికి చెప్పినావు?
నేను చెప్పిన అందరికీ, నువ్వు ఎల్లక మనకి ఇంటికి వచ్చినట్టుంది, వాళ్ళకి చెప్పినావు నువ్వు, వాళ్ళు ఊరు దాటిచ్చిర్రు, ఇంకేముందిగా?
ఇగో నేను ఎవ్వరికి చెప్పలే, నన్ను అనకు, నన్ను నొర్రియకు, నన్ను నొర్రితే మంచిగా ఉండదు. అట్టి మనుషుడు కాదు నేను. నేను ముందే చెప్పినా ఎవ్వరికి చెప్పకమని, నువ్వు చెప్పొచ్చినావు, అయిపోయింది, అందరికి తెలిసిపోయింది.
నడు అయితే అని పో, ఎవరు చెప్తుంది పో, అప్పుడు ఒకసారి పెడకు.
అన్ని గిసొంటి చేసుకుంటుంటావు నువ్వు, పనికి మాలినోడా.
ఏంద్రా బయట లేవటం?
ఏం లేదురా, ఉత్తరం ఉన్నా. అతనికి అదేంటిదిరా?
ఇదారా బెడ్ కూడా మరదలు జ్వరం వచ్చినట్టుగా అందుకే తెచ్చిండ్రా.
ఊరంతా తెలిసింది నీళ్ళు పోసుకుందని ఇప్పుడు కారడం ఆడుతుండా, కావాలంటే ఎత్తుండా. ఏతింతి నేను చెప్తా. అన్నా ఏమన్నా దాకాలకేనే మరదలు నీళ్ళు పోసుకుంది, నువ్వు పెద్ద అబ్బాయి అవుతున్నావు అని బాబును అవుతానా?
అదేరా నాకు చెప్తారా, తొమ్మిది హోటల్ చెప్తావు, ఊరంతా చెప్తావా, నాకు చెప్తావా?
అట్లా కూర్చుందిరా, ఎట్లా కూర్చో.
బాగుతుంటా కానీ అరే దాకన్నా నెల మధ్య పెట్టు, ఎందుకంటే మనం అవసరం మెరగబోతుంది. ఆ బాత్రూమ్ నీళ్ళు నువ్వే పెట్టు, బట్టలు వెండు, ఆ పొలం నేను చూసుకుంటా కానీ సరే కానీ అరే ఇంకో పెట్టి కూడా మరదలకి లీటర్ పాలు దే రోజు పొద్దుగల.
నాకు పాలు ఇస్తలేదా?
ఆవు పాలు ఇస్తాను, ఇంకొన్ని ఎక్కువ తెస్తాను, తక్కువ ఏమంటే.
ఇగో సరే తి, నేను చేయనా అవన్నీ పని చేయని తెలియదారా?
సరే ఏ పని చేయనీకు, ఏ బరువు ముట్టనీకు మరదలు, నువ్వు కూడా ఏ బరువు ముట్టకు.
ఏ నేనేం పని చేస్తలేను బావా, అన్ని మీ తమ్ముడే చేస్తాడు.
అరే నువ్వు కూడా ఇంటికానే ఉండు, నీ కరెక్ట్ మా చూసుకుంటా కానీ నువ్వు సోదరు రమ్మన్నాడు ఈ రమ్మన్నాడు అని పోకు, ఆమె విడిచిపెట్టి ఒక్కదాన్ని విడిచిపెట్టి, సరేనా? దగ్గర చూసుకో మంచిగా, బరువు బిరువు ముట్టనీకు.
సరే కానీ బియ్యమా నీళ్ళు పోసుకుంది ఎవరు చెప్పిర్రా మరో నీళ్ళు పోసుకుందని?
నాకు నువ్వు చెప్పదు, నాకు చెప్పరా, ఎంతమంది లేరురా?
నేను ఇంటికా చెప్తా అనుకున్నా, నాకన్నా ముందు ఎవరికి చెప్పిర్రా? ఎవరు అయితే కానీ వాళ్ళు
నాకు చెప్తారా? నా ముందరకలా ఇటు అటు వేను మంది కాడ చెప్పినావు కానీ నాకు చెప్పినావరా? నాకు బొడుగు బామ్మరి చెప్పింది కారా?
అయితమాయ కానీ బావా ఉండు, చాయ్ పెట్టుకత్తా.
ఏ అదో నువ్వు అట్టి మనిషి అన్నా కాదు, నాకు సాయం నీ ఇంటికాడ తాగుతుంది. సరే నారే మంచిగా చూసుకో.
తాగురా సాయ పెడితే.
ఏ నువ్వు మళ్ళీ ఎప్పుడన్నా వస్తుంది.
సరే బావా పైలం.
సరే.
నీ ఎవరు చెప్పిర్రు అనుకున్నా, ఈ బొడుగు నా ఊరని దాటిచ్చింది. అబ్బా
అందుకే చెప్పిన ఎవరికి చెప్పకు ఎవరికి చెప్పకు అని. ఎవరికైతే చెప్పొద్దో వాళ్ళ నొట్లనే పడేసినావు. ఆయన ఊకున్నాడా? ఊరంతా దాటిచ్చిండు. మంచిగున్నదా ఇప్పుడు?
అట్లా సంగతి చెప్తా.
ఏం చెప్తావు అంత తెలిసినాక? ఎవరైనా 2-3 నెలల దాకా బయట పడేయరట, అందుకు మాకు అంత చెప్పొచ్చిండు.
ఏంద్ర నువ్వు ఎవరో చెప్పినారు చెప్పనుకుంటా? ఎవరా ఎవరో చెప్తావు? ఎవరో చెప్తారు నువ్వు? ఎవరో చెప్తావు?
ఏమో చెప్పిందే?
ఎవరో చెప్తావురా?
ఏమైంది? అగో ఏం ముచ్చడా? ఎవరికి చెప్పినా? అత్యంత అడుగుతున్నాయిందే మేమే అత్తను అంత కొడుతున్నా పాట పాట దెబ్బలా నాకేం? ఏ
నీకేం చెప్పిండ్రా? ఏం చెప్పినా? ఎవరు చెప్పకని చెప్పినా? అందరికి ఎందుకు చెప్పినావు? అందరికి ఎందుకు చెప్పినావు? అందరికి ఎందుకు చెప్పినావురా? ఎందుకు చెప్పినావు? అందరికి ఎందుకు చెప్పినావు?
నేను చెప్పింది
నువ్వు నవ్వకు మళ్ళీ నవ్వకు, అందరికి ఊరు దాటిచ్చినావు మళ్ళా. అవురా
ఏం ముచ్చా? నిన్ను నా ఫస్ట్ నాకు చెప్పే, నువ్వు పటపట కొడుతున్నావు అంత సుర్రు అంటున్నావు దెబ్బలు.
మీ అక్కలు చూసుకొని ఒక్కరికి చెప్పినా నావను అని నువ్వు అందరికి ఊరు దాటిస్తావురా? నీకు తెలుగు ఉందా ఏమన్నా? తెలుగు తక్కువ మీ అక్క నన్ను ఫోటో తిట్టవాడు ఇంటికాడ?
అమ్మా అమ్మా కడుపుకి ఇంత ఘోరంగా నొత్తుంది అమ్మా.
ఈయన ఎటు పోయిండు? ఎప్పుడు ఇంట్లో ఉండడు. ఫోన్ చేద్దాం. అబ్బో ఎత్తడు. హలో, ఏడున్నావు?
ఏందే?
చెప్పండి రా, ఘోరంగా కడుపు నొస్తుంది నాకు. ఏమైందో అర్థమైతలేదు. ఇప్పుడే అట్లా అన్నం తిని పండుకున్నా, కడుపు అంత ఘోరంగా నొస్తుంది, నాతో అయితే లేదు.
కడుపు నొత్తుందా? అత్తున్నా అత్తున్నా.
చెప్పండి రా. అయ్యా అమ్మా
అత్తారా, కడుపు వస్తాడు బాబర్ది.
కడుపుతున్నట్టు ఏమైందట్నే?
ఏమప్పా
అమ్మా
ఏమైంది?
కడుపు నొస్తుంది.
బాబా హాస్పిటల్ తీసుకోపోయి
అమ్మా
నడు
అమ్మా
కాకుండా మంచిగా పెట్టు మరి.
బండి రండి బండి.
బండి తీసుకోపో.
అమ్మా.
అరే బండి పోయి చేస్తారు
కొండ బావా, మెల్ల మెల్ల వరి
కూర్చో.
బావా, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయి.
సరే.
నా హాస్పిటల్కి.